ఇవి నాలుగు తులాలు పట్టినాయండి. ఇవి సన్నవి వచ్చేసి రెండు తులాలు పట్టినాయి. ఇవి కూడా రెండు తులాలు ఫ్లవర్స్ పట్టింటాయండి. ఈ కుచ్చులు కూడా నాలుగు చెండ్లకు గాను కొంచెం మిగిలింటుంది, మూడున్నర పైన. చుట్టుకొచ్చేసి నూరు అంటే రెండు వందలు. ఒక సైడ్ వచ్చేసి నూరు అంటే రెండు వందలు అనమాట. దారాలు రెండు వందల దారాలు. చూడండి ఎంత బాగుందో. ఈ పెళ్ళిళ్ళకైతే బాగుంటుందండి, ఎందుకంటే ఏడెనిమిది వందలు ఖర్చు అవుతుంది పూసలకు. ఎవరైనా సరే పెళ్ళిళ్ళకు వేపించుకోవాలనుకుంటే కనుక వేపించుకోవచ్చండి. చూడండి ఎంత బాగుంది. కొంగులు రోజు ఒక రకం వేసినా అది కొత్త రకంగానే వస్తున్నాయండి. ఎప్పుడు స్త్రీలకు మాత్రము కొంగులు కుచ్చులు ఇవే ఇష్టము. ఎన్ని రకాల మోడల్స్ వేసుకున్నా ఇంకా కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. మన మైండ్లో ఎట్లా ఉంటే కనుక అట్లా వేసుకోవచ్చు. చూడండి పూసలు చూడండి, జూమ్ ఉంది ముందు చూడండి పూసలు. మళ్ళీ చెప్తున్నాను వినండి. ఈ లావు పూసలు వచ్చేసి నాలుగు తులాలు, ఈ దారాలు వచ్చేసి నాలుగు చెండ్లకు గాను కొంచెం మిగిలిందండి. ఈ ఫ్లవర్స్ రెండు తులాలు వేసుకోండి, ఈ తులమన్నా ఉంటుంది. దాదాపు ఏడెనిమిది వందలు అవుతుందండి వేసి వేసినందుకు అంతా కలిసేసి. చూడండి ఎంత బాగుందో. ఇంతకుముందు కుచ్చులు చూపించినప్పుడు చాలా మంది చూసారండి, ఎనభై వేల దాకా చూస్తున్నారు దాదాపు. చూడండి బాగుంది ఇది. ఇంకొక చీర చూపిస్తాను చూడండి. ఇది ఇంకొక కొంగు చూడండి. ఈ ఫ్లవర్స్ వచ్చేసి నాలుగు తులాలన్నా బట్టి ఉంటాయండి, నాలుగు తులాలు. ఎందుకంటే ఒకదానికి మూడు వచ్చినాయి, ఒకదానికి మూడు మూడు వచ్చినాయి కాబట్టి పూసలు మనం ఎన్ని కొంగుకి ఎన్ని వేసుకోవాలా అనేసి మనకు ఒక ఐడియా వస్తుంది. మన దగ్గర ఎన్ని పూసలు ఉన్నాయి అని ఎంచుకొని కొంగును మర్తేసుకోవాలి. మర్తేసుకొని భాగాలు ఎంచుకొని ఎన్ని చోట్ల ఎట్లా ఎట్లా వేయాలా అనేసి పూసలను బట్టి వేసుకోవచ్చండి. చూడండి ఒక్కొక్క దానికి మూడు వచ్చినాయి. ఇంకా ఎన్ని వేసుకుంటే అన్ని వేసుకోవచ్చు. దీని చివర్లో జడ మాదిరి వేసి జడకు ఒక కుచ్చు వేసినట్లుంది చూడండి.
పెళ్లి కూతురు జడల్లుకున్నట్లుంది, ఎంత బాగుంది చూడండి, బాగుంది. ఇది కూడా నచ్చిందండి. చూడండి, ఎందుకో చీర కొంగులు మాత్రం చాలా ఎక్కువ మంది చూస్తారండి ఇంతకు. మరి వేరే వీడియోలు పెడితే సరిగా చూడరు, కానీ వంటలు కూడా ఇవి మాత్రము ఎక్కువ చూస్తారు కొంగులవి. చూడండి, ఇవి కూడా ఏ చీరకు ఏ రంగు కావాలనో చీరని బట్టి కలర్స్ వేసుకోవచ్చు. ఇట్లయినా వేసుకోవచ్చు, ఇట్లయినా వేసుకోవచ్చు అండి. ఒకటేసేసి దీనికి కూడా ఇట్లా వేసుకోవచ్చు, ఇట్లా ఇట్లా వేసుకోవచ్చు. ఎవరి ఇష్టంగా వాళ్ళు వేసుకోవచ్చు అండి. ఎందుకంటే పెళ్ళిళ్ళవి అయితే కనుక బాగా గాఢంగా వేసుకోవచ్చు. ఇంకా మంచిగా ఏమైనా కానీ ఇక్కడ థ్రెడ్ వేయడం కానీ, ఇక్కడ థ్రెడ్ వేయడం కానీ ఈ లైన్లో పెళ్ళిళ్ళవి అయితే కనుక. షాప్లో రెడీమేడ్ అమ్ముతా అన్నారు కానీ ఆ రెడీమేడ్ కొంగు తగులుకుంటే పో పోయేస్తాయండి. ఏమన్నా బండి కానీ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కానీ బ్లౌజులకు కానీ ఎక్కడన్నా తగులుకుంటే వెళ్ళిపోతాయి, అవి ఊడిపోతాయి. ఎందుకంటే ఒక దారం తగులుకున్నా కానీ తునిగిపోతాయి. ఇవైతే మనం గాఢంగా వేసుకోవచ్చు, ఎప్పటికీ ఉండిపోతాయి. మనం కొనుక్కునేది పోనీలే అని ఒళ్ళు బరువు అనుకొని మనం ఏదన్నా ఆ నూరు రూపాయలది తెచ్చేసుకున్నామంటే వేస్ట్ అండి. చూడండి
ఇప్పుడే కరెంటు పోయిందండి.
చూడండి ఎంత బాగుందో. ఎవరైనా సరే పెళ్ళిళ్ళకి కానీ ఏదన్నా అంటే దూరం ఉండే ప్రదేశాలకు మాత్రము కుట్టించలేము. దగ్గర అయితే కడప ప్రాంతాల వాళ్ళకైతే కనుక కుట్టియమంటే కుట్టించవచ్చండి. చూడండి, చాలా బాగుంది. చాలా thanks అండి.